మీరు గొంతెమ్మ కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది.
గత కొన్ని రోజులుగా అసలు వెనక్కి తగ్గేదే లేదన్నట్టుగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీలకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆఖరి రోజున కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్న చంద్రబాబు are and B అతిథి గృహం నుంచి కుప్పానికి వెళ్తుండగా అంగన్వాడీలు తమ సమస్యలు చెప్పడంతో ధర్నా కేంద్రానికి చేరుకున్న చంద్రబాబు వారి ధర్నాకు సంపూర్ణ మద్దతు తెలిపారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే అంగన్వాడీల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దాదాపుగా పంతొమ్మిది రోజులుగా అంగన్వాడీలు రోడ్డెక్కినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని చంద్రబాబు మండిపడ్డారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ న్యాయం చేసే పార్టీ కేవలం తెలుగుదేశమే అని, వంద రోజులు మాత్రమే ఉందని వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలన్నారు. వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని చంద్రబాబు హెచ్చరించారు. టీడీపీ అధికారంలోకి రాగానే వైసీపీ గూండాలను ఎవ్వరినీ వదిలిపెట్టేదే లేదన్నారు.
మీరు మీరు ఒకటేనమ్మా, అందరూ ఐకమత్యంగా ఉంటే వాళ్ళు ఏమీ చేయలేరు. ఒకవేళ సోకాస్ ఇచ్చినా రిమూవ్ చేసినా అది తాత్కాలికం. మీరు ఏం భయపడక్కర్లేదు. మీ యూనిటీ ఉంటే మీకు అదే శ్రీరామ రక్ష. ఇలాంటి ఆఫీసర్లు ఒకరిద్దరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం ఏం చెప్తే చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు. ఈ బెదిరించి భయభ్రాంతులు చేసి తద్వారా మిమ్మల్ని అణిచివేయాలనుకుంటున్నారు. మీరు చేసేది న్యాయం. ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము శాశ్వతం కాదు. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వాలు ప్రజలకు ఒక ట్రస్టీగా ఉండాలి. ఈరోజు మీరున్నారు, మీ సమస్యలు ఉన్నాయి. మీరు గొంతెమ్మ కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. బాధ్యత మర్చిపోయి బెదిరిస్తానంటే కుదరదు. అందుకే చెప్తున్నా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం నాకుంది.